దావీదు రాసిన కీర్తనలు నూట ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహం మనపై రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనల్ని ప్రాణములతోనే మృంగివేసి ఉందురు. ప్రియమైన వాళ్ళారా, చూడండి, ఈనాడు ధనబలముతోనో అధికార బలముతోనో జనబలముతోనో కొంతమంది బలహీనులైన వారి మీద పడి నిన్ను చంపేస్తా, నిన్ను లేకుండా చేస్తా, ఏదైనా చేస్తా అని చెప్పి ఆ బలహీనుల వారిని కలవర పెడుతుంటారు. అందుకే దేవాది దేవుడు అంటాడు, నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు అని ఈనాడు సెలవిస్తున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, మనం ఆరాధించే దేవుడు మంచి కాపరి, ప్రధాన కాపరి, ఆయన ఆత్మల కాపరి. కాబట్టి నువ్వు భయపడనవసరం లేదు. నువ్వు ఆరాధించే దేవుడు నీకు ఎల్లప్పుడూ నీకు తోడై ఉంటాడు. Praise the Lord.